శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియ రామభక్తులారా, మనం గత ఎపిసోడ్లో dasharathudu రామచంద్రునికి యువరాజుగా పట్టాభిషేకం చేయాలని అనుకోవడము, ఆ విషయం తెలుసుకున్న Mandara కైకేయికి దుర్బోధలు చేయడం తెలుసుకున్నాం. ఇక ఆ తర్వాత కైకేయి కోపగృహములో దశరథుని రాకకై వేచి చూస్తుంటుంది. dasharathudu వచ్చి కైకను కానక ఆమె కోపగృహంలో ఉన్నది అని తెలుసుకొని ఆమె వద్దకు వెడతాడు. అప్పుడు ఆయన ఆమెను అనునయించి కోరిన కోర్కెలు తీరుస్తాను అంటాడు. కైకేయి అప్పుడు ఆయన తనకు రెండు వరములు ఇస్తానన్న విషయం గుర్తు చేసి ఆ రెండు వరాలు తనకు ఇప్పుడు ఇవ్వమని అడుగుతుంది. అలా ఇస్తాను అని ప్రకృతి సాక్షిగా శపథం చేయమని, అవి తప్పకుండా నెరవేర్చాలని అడుగుతుంది. దానికి dasharathudu అంగీకరిస్తాడు. వెంటనే ఆమె తన మొదటి వరంగా భరతునికి పట్టాభిషేకము, రెండవది రాముని నవ పంచవర్షములు అంటే 9 + 5 సంవత్సరములు నారచీరలు ధరించి జటాధారి అయి అరణ్యవాసమునకు వెళ్ళాలి అని కోరుతుంది. ఇక్కడ ఒక చిన్న వివరణ. త్రేతాయుగంలో ఏ రాజకుమారుడైనా 14 సంవత్సరములు రాజ్యానికి దూరంగా ఉంటే గనక తిరిగి వచ్చి రాజ్యాన్ని ఏలే అవకాశం లేదు. ధర్మస్వరూపుడైన శ్రీరాముడు ధర్మవిరుద్ధమైన అటువంటి పనికి ఎన్నడూ అంగీకరించడు. కాబట్టి Mandara కైకేయితో శ్రీరామునికి 14 సంవత్సరముల వనవాసం అని చెప్పినప్పటికీ కైకేయి దశరథ మహారాజును వరం కోరినప్పుడు నవపంచవర్షములు అంటే 9 + 5 సంవత్సరములు శ్రీరామునికి వనవాసము అని కోరుతుంది. 14 సంవత్సరములు వనవాసము పూర్తి చేసుకొని తిరిగి వచ్చిన శ్రీరామునికి రాజ్యాభిషేకము చేసుకొనుటకు ధర్మపరమైన ఆటంకము లేకుండుటకు దేవతలు కైకేయి చేత అలా అనిపిస్తారు. ఇక ఆమె మాట్లాడిన మాటలు విన్న dasharathudu మాన్పడిపోయి స్పృహ కోల్పోతాడు. కొంత సమయం తర్వాత స్పృహలోకి వస్తాడు. రాగానే కైకేయితో రాముడు ఆమెకు ఏమి అపకారం చేశాడని, ఆమెను కూడా తన తల్లిలాగా సేవించాడని, సేవలు చేసేవాడని, ఈ విధంగా రాముని అడవులకు పంపాలని ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు. dasharathudu అప్పుడు తన పాలభాగమును ఆమె పాదముల మీద ఉంచి, అంటే ఆమె పాదాల మీద తన తలను ఉంచి నమస్కరించాడు. dasharathudu రాముడిని అడవికి పంపవద్దు అని ఎంతో ప్రార్థించాడు. ఆమెకు రాముని మీద అంత కక్ష దేనికని అడుగుతాడు. మానసికంగా కుప్పకూలిపోతాడు, శక్తి విహీనుడవుతాడు.
అప్పుడు కైకేయి ఆయనను నిందిస్తూ శిబి చక్రవర్తి అలర్కుని యొక్క గొప్ప చరిత్రను తెలియజేస్తుంది. సత్యము ధర్మము వదలి రాజ్యమును రామునికిచ్చి కౌసల్యతో సుఖముగా గడుపుదామని అనుకుంటున్నావా అని ఆమె ఆయనను నిందిస్తుంది. దానికి dasharathudu తన కుమారుడైన రాముడు ధర్మమూర్తి అని, దయాసముద్రుడని, తండ్రి యొక్క ఆజ్ఞను శిరసావహిస్తాడని అంటాడు. అటువంటి కుమారుని మంచివాడిని అడవికి పంపవద్దు అని చెబుతాడు. కైక దేనికి స్పందించదు. dasharathudu దుఃఖితుడై ఉంటాడు. ఇంతలో తెలతెలవారుతుండగా సుమంత్రుడు వచ్చి మహారాజును నిద్రలేపుటకు సుప్రభాతం పలుకుతుండగా కైక రాజు రాత్రి నిద్రలేక అప్పుడే నిద్రపోయారని తెలుపుతూ ఆయన రాముని చూడాలి అనుకుంటున్నారని చెబుతుంది. అప్పటికే జానపదులు, సామంతులు, పౌరులు వచ్చి రాజు యొక్క రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందరూ శ్రీరామునికి పట్టాభిషేకం జరుగుతుందని ఎదురు చూస్తుంటారు. అందరిలాగా సీత కూడా భర్తను ద్వారం లోపల నుండి సాగనంపుతుంది. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణ సహితుడై దశరథ మహారాజు మందిరమునకు వెళతాడు. వెళ్ళగానే తండ్రికి నమస్కరించి తాను వచ్చినట్లు చెప్పగానే dasharathudu దుఃఖమును ఆపుకొనలేక వలవల ఏడుస్తాడు. అది చూచిన శ్రీరాముడు కైకతో, అమ్మా, నాన్నగారి దుఃఖమునకు కారణమేమిటి అని అడుగుతాడు. అప్పుడు కైకేయి తాను దశరథుని 2 వరములు కోరాను అని, వాటిని నెరవేర్చుకోగలనో లేదో అని ఆయన బాధపడుతున్నాడని చెబుతుంది. ఆ అడిగిన వరములేమిటో చెప్పమని తల్లి అయిన కైకేయిని శ్రీరాముడు అడుగుతాడు. తండ్రిగారి కోరికను అనుసరించి నడవడమే తనకు సమ్మతమని, దానికి భిన్నంగా నడవను అంటాడు. అప్పుడు కైక తాను శ్రీరాముడు 14 సంవత్సరములు అడవికి నారచీరలు ధరించి జటాధారి అయి వెళ్ళాలని, భరతునికి పట్టాభిషేకం చేయాలని దశరథుని కోరాను అని చెబుతుంది. అప్పుడు శ్రీరాముడు ఆమెతో తాను అరణ్యవాసమునకు తండ్రి మాట అనుసరించి వెడతానని, దానికి తండ్రిని ఆమె వరాలు అడగవలసిన అవసరం ఏమున్నదని, ఆమె కోరితే గనక జీవిత పర్యంతము అరణ్యవాసం చేసేవాడిని అని చెబుతాడు. తండ్రి తనతో మాట్లాడలేదు అని బాధగా ఉన్నది అని చెబుతాడు. దానికి కైక శ్రీరాముడు తన మాటను మన్నించి వెంటనే అడవికి వెళతాడో లేదో అని dasharathudu ఆందోళన పడుతున్నాడని, కనుక శ్రీరాముడు సత్వరమే బయలుదేరి అడవికి వెళితే తండ్రి సంతోషిస్తాడు అని చెబుతుంది. దానికి శ్రీరాముడు తాను వెంటనే బయలుదేరుతానని లక్ష్మణ సహితుడై కౌసల్య మందిరమునకు వెడతాడు. అచ్చట పరమ సంతోషంగా ఉన్న కౌసల్య శ్రీరామునికి ఆసనమిచ్చి తనకు అల్పాహారం పెట్టబోతుంది. దానికి శ్రీరాముడు తల్లితో తాను వెంటనే దండకారణ్యమునకు వెడుతున్నానని, తాను ఇక అటువంటి ఆసనములు గ్రహించలేనని, ఆహారము తీసుకోలేనని చెబుతాడు. అది విన్న కౌసల్య దుఃఖితురాలై శ్రీరాముడు తనకు జన్మించకున్నా బాగుండేదని బాధపడుతుంది.
అప్పుడు లక్ష్మణుడు ఆగ్రహంతో తన తండ్రి ధర్మం తప్పాడని, ఆయనను నిగ్రహించి అన్నయ్యకు పట్టాభిషేకం చేస్తాను అని చెబుతాడు. అది విని శ్రీరాముడు తమ్మునితో అలా అనవద్దని, తల్లితో తండ్రి మాటయే తనకు శిరోధార్యమని, ఆయనను సత్యమునందు నిలుపుటయే తనకు పరమధర్మమని, తన తండ్రి మాట తప్పినవాడుగా ఉండకూడదని చెబుతాడు. యువరాజ పట్టాభిషేకం చేస్తా అని చెప్పిన తండ్రి తనను 14 సంవత్సరములు అరణ్యవాసమునకు వెళ్ళమని చెప్పడం, తనను కన్న కొడుకుగా ఆదరించి ప్రేమ పంచిన తల్లి కైకేయి భరతునికి యువరాజ పట్టాభిషేకము, శ్రీరాముని అడవికి పంపే వరం కోరటము దైవ సంకల్పమే కాని వేరు కాదని, పరమేశ్వరుని సంకల్పం నెరవేర్చడమే తన కర్తవ్యమని చెబుతాడు. అప్పుడు కౌసల్య కూడా శ్రీరాముని వెంట అడవికి వస్తాను అని చెబుతుంది. అప్పుడు శ్రీరాముడు తనకు తన తల్లికి కూడా దశరథుని మాట అనుసరించి నడవడమే ధర్మము అని చెబుతాడు. అది అతిక్రమించి నడవడం అధర్మం అని చెబుతూ తమ్మునితో కూడా అదే తన నిశ్చయము అని చెబుతాడు. అప్పుడు కౌసల్య తన కుమారునితో శ్రీరాముడు నమ్మిన ధర్మమే, ఆయన పాటిస్తున్న ధర్మమే అన్నింటికన్నా ఆచరణీయమని, ఆయనను ఆ ధర్మమే ఎల్లవేళలా రక్షించి తీరుతుందని, రక్షిస్తుందని ఆశీర్వదిస్తుంది. ఆమె శ్రీరాముని సర్వదేవతలు, మరుత్తులు, పంచభూతములు, సూర్యచంద్రులు వెన్నంటి కాపాడతారు అని ఆశీర్వదిస్తుంది. అప్పుడు మరల మంగళ శ్లోకములతో ఆ తల్లి తన కుమారునికి రక్ష పెడుతుంది. వృత్రాసురుని సంహరించుటకు వెళ్ళే ఇంద్రునకు అదితి పెట్టిన రక్ష వల్ల కలిగిన మంగళం ఆయనకు కలగాలని, అమృతం తీసుకురావడానికి వెళ్ళే గరుత్మంతునికి తల్లి వినత పెట్టిన రక్ష వల్ల కలిగిన మంగళం శ్రీరామునికి కలగాలని, అమృతోత్పాదన కాలంలో ఇంద్రునికి దేవతలందరూ కల్పించిన రక్ష వల్ల కలిగిన మంగళం శ్రీరామునికి కలగాలని, వామన రూపంలో 3 అడుగుల భూమి త్రివిక్రమావతారంలో కొలుస్తున్నప్పుడు 3 లోకములు ఆయనకు కల్పించిన రక్ష వల్ల కలిగిన మంగళం ఆయనకు కలగాలని రక్ష పెడుతుంది. విశల్యకరణి అనే ఓషధిని బ్రాహ్మణుల చేత అభిమంత్రింపజేసి ఆయన చేతికి కట్టి ఆయన శరీరమంతా తడిమి ఆయన నమ్మిన ధర్మపదమే ఎల్లవేళలా తనను కాపాడుతుందని, 14 సంవత్సరములు గడిచి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై రాజ్యమేలే క్షణం కొరకు ఎదురు చూస్తూ ఉంటానని చెబుతూ వీడ్కోలు చెబుతుంది. ఇక్కడ మనకు రామాయణంలోని Ayodhya Kanda లో పరిపూర్ణంగా ధర్మమే గోచరిస్తుంది. శ్రీరాముడు మాట్లాడితే ధర్మము తప్ప వేరొక మాట రాదు. కైకేయి తన 2 వరాలు దశరథుని వద్ద నుండి పొందిన మాట నిజమే, వరాలు సత్యమే అయినా కూడా కోరిన విధానము ధర్మబద్ధమైనది కాదు. ఆ కాలంలో ఆ వంశంలో జ్యేష్ఠ కుమారునికి రాజ్యాధికారం ఉంది. దానికి భిన్నంగా వరం పొందడం అధర్మము.
dasharathudu తాను అన్న మాటకు కట్టుబడిపోతాడు. శ్రీరాముడు తన తండ్రి ఆజ్ఞ శిరసావహిస్తాడు. కౌసల్య తన కుమారుని స్థితిని గ్రహించి ఆయనను ధర్మపథము వీడవద్దు అని ఆశీర్వదించి సాగనంపుతుంది. రామభక్తులకు విన్నపం, వీడియోను తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అనే కామెంట్ పెట్టి వీడియో మరికొందరికి చేరేలా సహకరించండి. మిగతా కథను 10వ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని మర్చిపోకుండా కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.